నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. దోచుకున్నది దాచుకోవడానికి కేంద్రానికి బానిసయ్యారు జగన్మోహన్ రెడ్డి అని చెల్లి షర్మిల గారు వ్యాఖ్యలు చేస్తున్నారు. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఫస్ట్ చూసుకుంటే ఇప్పుడు షర్మిల గారి వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలి? జగన్మోహన్ రెడ్డి మీద విమర్శిస్తుంది, నిజంగా అసలు ఎలా చూడాలి అసలు?
అంటే నిన్నను ఆయన కూటమి అభ్యర్థికి, అంటే ఎన్డీఏ అభ్యర్థికి సపోర్ట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. దాని మీద ఆవిడ వ్యాఖ్యానిస్తూ, నువ్వు మోదీ ముందు మోకరిల్లావు, నీ కేసులకు భయపడి తర్వాత నువ్వు దోచుకునే దాచుకోవడానికి నువ్వు ఆయనకి నువ్వు సపోర్ట్ చేశావు, నువ్వు అసలు రాధాకృష్ణన్ గారికి సపోర్ట్ చేయడం ఏంటి అని తిట్టింది. మామూలుగా తిట్టలేదు, ఏకిపడేసింది. అయితే ఆవిడ అనేది ఏంటంటే, యాక్చువల్గా నువ్వు తెలుగువాడైన సుదర్శన్ రెడ్డి గారికి నువ్వు సపోర్ట్ చేయాలి అంటే ఇండియా కూటమికి నువ్వు సపోర్ట్ చేయకుండా నువ్వు ప్రతిపక్షంలో ఉన్నావు కదా, అధికార పక్షంలో ఉన్న పార్టీకి నువ్వు సపోర్ట్ చేసినట్టేను, అంటే తెలుగుదేశానికి Janasena కి కూడా నువ్వు సపోర్ట్ చేసినట్టే అని ఉతికారేసి. అది కరెక్ట్ కదా? అసలు ఏ రకంగా సపోర్ట్ చేస్తాడు సిగ్గు లేకుండా? నువ్వు అసలు ఇప్పుడు ఇంకో మాట ఏమంది, నువ్వు ప్రతిపక్షంలో ఉండి కూడా ప్రతిపక్ష నేతగా నువ్వు ప్రజాపక్షాన్ని నిలబడకుండా వాళ్ళ సమస్యల మీద నువ్వు గళమెత్తలేదు, నువ్వు ఇంక మీదట నేను ప్రతిపక్ష నేతని అని చెప్పుకోకు, నీకు అర్హత లేదు అని చెప్పింది. అంటే ప్రతిపక్ష నేతగా నాకు హోదా ఇవ్వండి అని అడుగుతున్నాడు కదా, ఇప్పుడు దానికి ఆయనకి అర్హత లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఎప్పుడైతే తెలుగుదేశం కూటమికి ఆయన సపోర్ట్ చేశాడో ఆయన అసలు ప్రతిపక్షమే కాదు. అది మనం చెప్తాం, షర్మిల చెప్పారు. కాబట్టి నిన్నను అనాలోచితంగా చేసిన పని ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఎప్పుడైతే వాళ్ళు అడిగారో ఇమీడియట్గా ఎటువంటి కండిషన్స్ లేకుండా, తన సహచర ఎమ్మెల్యేలతోటి మాట్లాడకుండా, తన పార్టీలో చర్చించకుండా, మిగిలిన ఎమ్మెల్యేలు ఎంపీలతో మాట్లాడకుండా ఆయన సొంతంగా నిర్ణయం తీసుకున్నాడు. నేను ఎన్డీఏకి సపోర్ట్ చేస్తున్నాను, నేను వైస్ ప్రెసిడెంట్ క్యాండిడేట్కి నా మద్దతు ఉంటుంది అని ఏకపక్ష నిర్ణయం తీసుకున్నాడు. అది చాలా తప్పు. నలభై మూడు సంవత్సరాల గా పెట్టిన పార్టీలో ఉన్న ఈరోజు అధ్యక్షుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు కూడా తీసుకోరు నిర్ణయం. ఆయన అందరినీ సంప్రదించాక, మంచి చెడులు ఆలోచించాక ఏ నిర్ణయమైనా తీసుకుంటారు. సో ఇవాళ అంటే నేను ఒక్కడినే నిర్ణయాలు తీసుకుంటాను, మీ ఎవరితో నాకు సంబంధం లేదు, పార్టీ ముఖ్యం కాదు, మీరు ముఖ్యం కాదు, నాకు నేనే ముఖ్యం, నా సమస్యలే ముఖ్యం, నా స్కామే ముఖ్యం, నేను దోచుకున్నదే ముఖ్యం. ఇది ఇవాళ జగన్మోహన్ రెడ్డి చెప్పింది. రెండోది ఆవిడ ఏమన్నారంటే, ఎప్పుడైతే నువ్వు మోకరిల్లావో అప్పటితోటి పార్టీ అయిపోయిందని చెప్పింది. మరో పక్క ఆవిడ మీరు బీజేపీకి ఎలా సపోర్ట్ చేస్తారు, మీరు తెలుగువాడైన సుదర్శన్ రెడ్డికి ఎందుకు సపోర్ట్ చేయలేదని చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, Pawan Kalyan ని నిలదీసింది. ఆ మాటకు అసలు అర్థం లేదు. ఎందుకంటే పదేళ్లుగా ప్రత్యేక హోదా ఇస్తామని మోసం చేసిన బీజేపీ తోటి మీరు ఎలా కలిశారు అంది. అసలు అలా అడిగే అర్హత షర్మిలకు లేదు. ఇలా విభజించిందే కాంగ్రెస్ పార్టీ, ఇలా విభజించిందే సోనియా గాంధీ. తలుపులు మూసేసి ఆ రోజు ఎవరండి రాష్ట్రాన్ని విభజించారు? ఆంధ్రప్రదేశ్ని రెండు ముక్కలు చేసింది ఎవరు? ఆ ముక్కల్లో ఒక ముక్కకి మంచి చేసి రెండో ముక్కకి అన్యాయం చేసింది ఎవరు? ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేసింది ఎవరు? విధి విధానాలు ఖరారు చేయింది ఎవరు? అప్పులు ఇచ్చింది ఎవరు? ఆస్తులు ఎవరికి ఇచ్చారు మీరు? ఇవి మాట్లాడాలి షర్మిల. అన్నగారి విషయం వరకు సరిగ్గా మాట్లాడింది షర్మిల. రాష్ట్రం దాకా వచ్చేసి ఆవిడ మాట్లాడిన మాటలు సరైనవి కాదు. ఆవిడకి ఇవాళ వీళ్ళని కూటమి ప్రభుత్వాన్ని అడిగే అర్హత లేదు. ఎందుకు లేదంటే బీజేపీతో ఉండేటప్పుడు వాళ్ళు కూటమికి మద్దతు ఇవ్వకుండా అపోజిషన్లో ఉండే క్యాండిడేట్కి ఎట్లా మద్దతు ఇస్తారు? ఎందుకు ఇస్తారు? తెలుగువాడైతే ఏంటి ఇప్పుడు? తెలుగువాడైన పివి నరసింహారావుకి మీ సోనియా గాంధీ ఏం మంచి చేసింది? ఆయన శవాన్ని ఎట్లా ఇబ్బంది పెట్టింది? హైదరాబాద్ తీసుకొచ్చారా లేదా? మరి ఆవిడేమిచ్చింది మంచి సపోర్ట్ ఆ రోజు? పివి నరసింహారావు ముఖ్యమంత్రిగా పనిచేశారు ఐదేళ్ళు. పూర్తి చేసుకున్న వ్యక్తి చనిపోతే ఆయనకి మీరు ఢిల్లీలో చోటు ఇవ్వలా. ఇది మాట్లాడండి షర్మిల. తెలుగువాడికి సోనియా గాంధీ ఎంత మర్యాద ఇచ్చింది? ఇవాళ మీకు అసలు అడిగే అర్హత లేదు చంద్రబాబు నాయుడిని కానీ Pawan Kalyan ని కానీ. ఎందుకంటే వాళ్ళు కూటమిలో ఉన్నారు, వాళ్ళు బీజేపీకే సపోర్ట్ చేస్తారు, బీజేపీ క్యాండిడేట్కే సపోర్ట్ చేస్తారు. కాబట్టి ఇవాళ మీరు అడగాల్సింది సోనియా గాంధీని, మీరు నిలదీయాల్సింది సోనియా గాంధీని. అసలు మీరు ఇవాళ కాంగ్రెస్లో ఉండడానికి అర్హులా కాదా ఆలోచించుకోండి ఇలా నిలదీసినందుకు. రెండోది, మీ అన్నగారి విషయంలో మీరు మాట్లాడిందంతా కూడా నూటికి నూరు రూపాయలు నిజం. దాని మీద ఎటువంటి వివరణ అక్కర్లేదు, విచారణ కూడా అవసరం.
మరి ఈరోజు షర్మిల గారు తనయుడు కొడుకును కూడా రాజారెడ్డిని కూడా రాజకీయాల్లోకి తీసుకొస్తున్నారు కదా, మరి ఎలా చూడాలి మేడం అసలు?
మనం చూసేదేం లేదు, అది వాళ్ళ పార్టీ అంతర్గతం కాబట్టి ఇప్పుడు నష్టమో లాభమో ఎవరు ఆలోచించుకోవాలి? జగన్మోహన్ రెడ్డి ఆలోచించుకోవాలి.
కాబట్టి రాజారెడ్డి అనేవాడు జగన్కి శత్రువు తప్ప మిగతా వాళ్ళకి శత్రువు కాదు. కాబట్టి అతను రానివ్వండి రాజకీయాల్లోకి, వచ్చి నిలదొక్కుంటే మంచిదే, కాకపోతే మనం ఏం చేయలేం.
మరి జగన్మోహన్ రెడ్డి ప్లాన్ ఏంటి మేడం? ఇప్పుడు ప్రతిసారి పదే పదే ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతూ ఉంటాడు. అసలు నెక్స్ట్
ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి ముందు చెల్లెలకి సమాధానం ఇమ్మనండి. ప్రెస్ మీట్ పెట్టి ముందు చెల్లెలు కూటమిని తిట్టడం కాదు, నువ్వు కూటమిని తిట్టడం కాదు, కాంగ్రెస్ వాళ్ళని తిట్టు అని చెప్పమనండి కదా. కాంగ్రెస్ వాళ్ళు కదా అన్యాయం చేశారు, కూటమి అన్యాయం చేయలేదు, కాబట్టి కాంగ్రెస్ వాళ్ళని తిట్టు షర్మిల చెల్లి అని జగన్ని చెప్పమనండి. ఓ ప్రెస్ మీట్లు పెట్టి పేజీలు పేజీలు చదవడం కాదు, ఈ రెండు పాయింట్స్ మాట్లాడమనండి చాలు. రాధాకృష్ణన్కి ఎందుకు ఆయన సపోర్ట్ చేశారో చెప్పమనండి. రెండు, ప్రత్యేక హోదా గురించి మాట్లాడే అర్హత షర్మిలకి లేదని చెప్పమనండి. నాకు లేదు నీకు లేదు చెల్లి, అసలు మనం ఇక్కడ ఉండడమే అనవసరం ఆంధ్రప్రదేశ్లో, మన ఇద్దరికి ఇక్కడ ఏంటి పని అని గట్టిగా అడగమనండి. ఎందుకంటే అడగాలి కూడా. ఇప్పుడు ఒకళ్ళు సర్వైవల్ కోసం వచ్చారు, ఇంకొకళ్ళు తన సర్వైవల్ కోసం చూసుకుంటున్నారు. ఏ రకంగా అంటే తను చే దోచుకున్నది దాచుకున్నది ప్లస్ తన మీద ఉండే లిక్కర్ స్కాములు వీటి గురించి భయపడుతున్నాడు. ఇంకొక ఆవిడ అన్నగారికి భయపడి కాంగ్రెస్లో చేరారు. కాబట్టి ఇద్దరూ కూడా భయంతో బతుకుతున్నారు.
Thank you madam.
Thank you.